idtv మన ఉనికి మన వాణి.
అవకాశం రావడమే ఆలస్యం, KCR పరిపాలనపై విరుచుకుపడేందుకు సిద్ధంగా ఉంటున్న ముఖ్యమంత్రి revanth reddy station Ghanpur సభలో మరోసారి అదే పని చేశారు. వాళ్ళు అప్పులు మిగిల్చి వెళ్తే వాటికి వడ్డీలు అసలు కట్టుకుంటున్నామని అన్నారు. ఇన్ని సమస్యలు ఉన్నా కూడా తాము చెప్పింది చేస్తున్నామని, తాము వచ్చాకే వరంగల్కు ఎయిర్పోర్ట్, రింగ్ రోడ్, కాజీపేటకు కోచ్ ఫ్యాక్టరీ వచ్చాయని చెప్పారు. ప్రజల కోసం ఇంకా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలోని స్టేషన్ ఘన్పూర్లో పర్యటించిన ముఖ్యమంత్రి revanth reddy KCR పరిపాలన తీరుపై నిప్పులు చెరిగారు. మరోసారి తూటాలాంటి మాటలతో విరుచుకుపడ్డారు. వరంగల్ దశ దిశ మార్చింది తన ప్రభుత్వమే అని స్పష్టం చేశారు. నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు వరంగల్ గడ్డపై జరిగాయని, అందుకే ఈ ప్రాంతం అంటే తనకు ప్రత్యేకమైన అభిమానమని చెప్పిన సీఎం, కాంగ్రెస్ సర్కారు వచ్చాకే వరంగల్కు విమానాశ్రయం, రింగ్ రోడ్, అలాగే కాజీపేటకు కోచ్ ఫ్యాక్టరీ వచ్చాయని గుర్తు చేశారు. ఈ పర్యటనలో భాగంగా స్టేషన్ ఘన్పూర్ పరిధిలో ఏకంగా ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రత్యేకంగా ప్రస్తావించిన revanth గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్లకు పైగా అప్పులు చేసి వాటిని తమ మీద వదిలేసిందని ఆగ్రహించారు. వాటి కోసం ఒక ఏడాదిలోనే ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల వడ్డీ, అరవై నాలుగు వేల కోట్ల రూపాయల అసలును తన ప్రభుత్వమే చెల్లించిందని చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా తాము అధికారంలోనికి వచ్చిన రెండు రోజుల్లోనే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని కల్పించామని, ఈ పథకం అమలు కోసం ఇప్పటికే ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని వివరించారు. ఎన్నికల కోడ్ను చూపించి KCR ప్రభుత్వం రైతు బంధును ఆపితే తాను రాగానే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలోనికి జమ చేసినట్లుగా చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు revanth. అలాంటి అనుభవజ్ఞుడైన నాయకుడు తెలంగాణకు అవసరమని భావించే కాంగ్రెస్లోనికి తీసుకువచ్చామని స్పష్టం చేశారు. ఆయన సహకారంతో స్టేషన్ ఘన్పూర్ను మరింతగా అభివృద్ధి చేస్తానని స్పష్టం చేశారు. సహజంగానే revanth ప్రసంగం తీరు బీఆర్ఎస్ నాయకులకు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. ఉదయం KCR చేతుల మీదుగా టికెట్ తీసుకుని అదే రోజు పార్టీ మార్చేసిన కడియం శ్రీహరి గొప్ప నాయకుడంటూ revanth మాట్లాడడం ఆ పార్టీ వైఖరికి అద్దం పట్టినట్టుగా ఉందని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. KCR వస్తేనే తెలంగాణ కష్టాలు తీరుతాయని స్పష్టం చేస్తున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల పరస్పర విమర్శలు తీరు చూస్తుంటే ఉమ్మడి వరంగల్ జిల్లా వేదికగా రానున్న రోజుల్లో రాజకీయం మరింత రంజుగా మారడం ఖాయమని కనిపిస్తోంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.